లేదమ్మా, మీ లీడర్ ఎవరన్నా మాట్లాడితే కదా.
రోజు ఒక యాప్ వస్తుంది. రోజు ఒక యాప్ అనే కన్నా వారానికి ఒక రోజు వర్షన్ మారుతుంది. ఈ వర్షన్ మారినప్పుడల్లా ఆప్షన్లు అసలు ఆచరణ సాధ్యం కాకుండా ఉన్నాయి. ఆప్షన్లు చాలా తర్వాత వేస్తూ ఉన్నారు ఆఫీసులో. ఎన్నిసార్లు వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఉన్నారు. అందుకని ఇంకా లక్కిరెడ్డిపల్లిలో కూడా కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇంతవరకు బెనిఫిట్ కూడా వాళ్ళకి ఇచ్చే ఆయమ్మలకి 20,000, వర్కర్లకి వాళ్ళది కూడా తొందరగా వాళ్ళ అకౌంట్లో వేయాలని కూడా ఈరోజు.
ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా?
సార్, నేను ఒక చిన్న ప్రాణాలు పోతున్నాయి సార్. కాబట్టి మీరు పెన్షన్ సౌకర్యం కల్పించండి సార్. ప్రభుత్వానికి ఇది మరీ మరీ చెప్పండి సార్.
ఇంత పెద్ద ఎత్తున అక్క చెల్లెలను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత శాంతియుతంగా ఎక్కడ ఆఫీస్ పైన దండయాత్ర అయితే వస్తారని భయపడతా ఉన్నా. దండయాత్ర లేకుండా ప్రజాస్వామ్యబద్ధకంగా న్యాయపరంగా మీకున్నటువంటి సమస్యలు తెలియచేయడానికి ఎంతో ఓపికగా వచ్చినటువంటి నా అక్క చెల్లెలకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. చాలా రోజుల నుంచి కూడా గమనిస్తున్నా, ఏ నుంచి కూడా ఆహ్వానం రాలేదు. ఆహ్వానం రాకపోయినా ఒకసారి తెలుసుకుందాం అని అనుకున్నా, కానీ మళ్ళీ అది ఆహ్వానం రాకుండా అక్కడికి వెళ్తే ఏ రకంగా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేసుకుని అక్కడికి రాలేదు తప్పితే మీరు చేసేదానికి వ్యతిరేకంగా నేను ఏ రోజు భావించలేదు. ఎప్పటికప్పుడు సమస్యల పైన కూడా మా కుటుంబానికి ఒక దగ్గర బంధం ఉంది. అదేంటంటే 81లో మా తండ్రి గారు సమితి ప్రెసిడెంట్కి అయినప్పుడు కొంత వందల మందికి పోస్టింగ్స్ ఇవ్వడంతో వాళ్ళంతా ఇప్పుడు పెద్ద పెద్ద పోస్టులు ఉన్నారని ఎక్కడి మీద చెప్తా ఉంటారు అనమాట. సో ఆ రకమైన బంధం అలాగే కొనసాగుతూ ఉంది. ఏ ఒక్కరితో కొన్ని విలువలు పాటించాలి. ముఖ్యంగా మహిళలతో ప్రవర్తించేటువంటి విధానంలోనే మన యొక్క భావనలు బయటపడతాయి. ఆ భావనలు ఎప్పుడు కూడా ఆ గౌరవప్రదమైనటువంటి పద్ధతిలో నడుచుకున్నప్పుడే మనం గౌరవప్రదంగా కూడా మిగతా వాళ్ళకి ఏదైనా కూడా చేసేటువంటి అవకాశం కలుగుతుంది, ప్రజలు కూడా గుర్తిస్తారు. మీరు అడుగుతున్నటువంటి డిమాండ్లలో ఏవి కూడా అన్యాయంగా లేవు. రెండు అంశాలు మనం గమనించుకున్నప్పుడు నేనే చెప్తుంటాను, ఎప్పుడన్నా ఈ ఆరోగ్యశ్రీ మీటింగులు జరిగినప్పుడు కానీ, డ్వాక్రా మీటింగులు జరిగినప్పుడు కానీ మా అక్క చెల్లెల్ని ఇన్ని పిండి వంటలు ఎత్తుకొని రమ్మంటారు. ఏంది వాళ్ళకి కష్టం పెట్టేది, ఇది ముందు తీసేయండి స్వామి, దండం పెట్టిన అడుగుతా చెప్పి చాలాసార్లు మాట్లాడాను. ప్రతి మీటింగ్కి ఏంది వాళ్ళకు కూడా మమ్మల్ని తిట్టుకునేటట్టు చేస్తారు. రాత్రి అంతా గుగ్గులు చేయమంటారు, బఠానీలు చేయమంటారు, రొట్టెలు చేయమంటారు, స్వీట్లు చేయమంటారు. ఆయన పౌష్టికాలు ఏం చూపించడానికంటే రెగ్యులర్గా చూపిస్తారు కదా. మీటింగులకి ఏంది మమ్మల్ని ఆడికి రమ్మని, నేను ఆడికి పోకుండా పోలేను, ఎందుకంటే పాపం అంత కష్టపడి చేశారు. అది పోతే మళ్ళీ ఇది మళ్ళీ ఇంకోసారి పెడతారా అని చెప్పి ఎగరగొట్టాలని చూస్తా, ఎందుకంటే అది మీకు ఎంత పని భారం తగ్గించాలన్నటువంటి ఉద్దేశంతో. అలాగేమ్మా మహిళలకు పక్షపాతి అని చెప్పుకునేటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజు కూడా మహిళలను కించపరిచే రీతిలో కానీ, మహిళలకు వ్యతిరేకంగా కానీ ఏ నిర్ణయము తీసుకోనటువంటి వ్యక్తి. కొన్ని పని భారాలు పెంచిండొచ్చు, ఎందుకంటే దిశ యాప్ చేయాలి, మహిళలకు తోడుగా ఉండాలని ఆలోచన చేశాడు తప్పితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు తల్లి. రెండో అంశము, ఏ రాజకీయ నాయకుడైనా ఎన్నికల ముందులలో ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి పెంచేటువంటి ప్రయత్నం చేస్తారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి మొదటి నెలలోనే అంగన్వాడీ జీతాలు పెంచాలా అని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీకు కూడా తెలుసు తల్లి. ఆశా వర్కర్లకు 3000 వస్తే గౌరవప్రదంగా బతకాలా అని చెప్పి 10,000 చేశాడు తల్లి. అలాగే మున్సిపాలిటీలో ఆడవాళ్లు చెత్త ఎత్తే దాంట్లో పనిచేస్తున్నారు అని చెప్పి ఏ ఒక్కరు ధర్నా చేయకపోయినా 10,000 నుంచి 18,000 పెంచినటువంటి ఎన్నికలు అయిపోయిన మరుస నెలలోనే, ప్రమాణ స్వీకారం చేసిన నెలలోనే. మూడోది చెప్తాం తల్లి, అంగన్వాడీలకు కూడా 7,500 నుంచి 10. కామెంట్స్ కన్వర్సేషన్ లేకపోతే ఎట్లా? ఒక్క నిమిషం. ఏ నెలలో పెరిగింది తల్లి? ఏ నెలలో పెంచినారు? 10,500 ఎంతో 11,000 ఏ నెలలో పెంచారు? 18 ఎప్పుడు? ఏ నెలలో? 18 ఏ నెలలో తల్లి? జూలై కాదు, మీకు అందింది ఏ నెలలో తల్లి? జూలై కాదు, కరెక్ట్గా చెప్పండి. డిసెంబర్. డిసెంబర్ అంటే ఆ ఇంచుమించు ఎన్నికల ముందు, ఎన్నికల ముందు అంటే పెంచినారు, నాకు గుర్తుందమ్మా. ఎన్నికల ముందు తల్లి, గమనించుకోవాలా. ప్రమాణ స్వీకారం చేస్తే కాదు, ఎన్నికల ముందు. అంటే ఒక విషయం చెప్తానమ్మా, నేను కూడా చెప్తాను. నేను కూడా తల్లి ప్రతి విషయము గమనించుకోవాలి కదమ్మా. నా అక్క చెల్లెల విషయం నేను కూడా మాట్లాడాలి కదా గట్టిగా. మీరు మంచో చెడో ఇంకోటి కాదు కదా, నా అక్క చెల్లెళ్ళు. మీరు నన్ను వ్యతిరేకిస్తున్నారు, తిడుతున్నారు అనేది కాదు కదా. మీరు తిట్టినా ఇంట్లో మనుషులు, మీతో అనిపించుకోక నేను ఎవరితో అనిపించుకోవాలా? మీ ప్రజాప్రతినిధి నేను. నేను అనిపించుకోవాలా, మీ దగ్గర తెలుసుకోవాలా, మీకు మంచి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను ఒక రాజకీయ నాయకుడిని. అంతేగాని నన్ను విమర్శిస్తున్నారని చెప్పి దూరం జరుగుతానా ఏంది? అట్లటోని కాదు తల్లి, న్యాయపరంగా చేయను ఉద్దేశం. అంటే ఎన్నికలు ముందు కాకుండా పెంచినటువంటిది మన పనిలోకి తీసుకోవడానికి చెప్పినారు. జీతాలు పెంపు అన్నటువంటిది ప్రస్తుత పరిస్థితులలో ప్రతి ఒక్కరికి కూడా రిక్వైర్మెంట్ అయింది తల్లి. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని విషయాలలో కూడా ధరలు పెరిగినాయి కాలానికి అనుగుణంగా. నేను అందుకనే మీరు కూడా ఎప్పుడన్నా డాక్టర్ మీటింగులలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తుంటా, ఇప్పుడు కుటుంబాలు ఆర్థికంగా పైకి వెళ్ళాలన్నా, కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలన్నా, భార్యాభర్త ఇద్దరు సమానంగా సంపాదిస్తే తప్పితే కూడా కుటుంబం నడుపుకోలేని పరిస్థితులు వచ్చినాయి. ఆ విషయాలు నేను చాలాసార్లు పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తుంటాను. సో ఈ జీతాల విషయము నిన్న దాదాపుగా మన డిమాండ్లు ఏవైతే 11 ఉన్నాయో, ఈ 11 డిమాండ్ల పైన నిన్న బొత్స సత్యనారాయణ గారు మన యూనియన్ నాయకులతో మాట్లాడారు అని చెప్పి ఈరోజు నైట్ తెలుసుకున్నాను, నిన్న నైట్ తెలుసుకున్నాను. దాంట్లో 10 సమస్యల్ని వాళ్ళు అంగీకరించారని కూడా విన్నాను. మరి నాకు ఎంతమంది తెలియదు కరెక్ట్గా ఏవి అంగీకరించినారో ఏవి అంగీకరించలేదు. మీరు రిప్రజెంట్ చేసింది ఏదైతే ఉందో ఈ రిప్రజెంటేషన్ ప్రతి ఒక్కటి కూడా నేను నా స్వయంగా నేనే రాసుకున్న ఆ లెటర్లో ఈరోజు మధ్యాహ్నం పైన బొత్స సత్యనారాయణ గారితో కూడా ఇవన్నీ కూడా విషయాలు తెలియజేసి న్యాయపరంగా ఎలా చేయాలి, దీంట్లో ఏది సాధ్యం అవుతాయి, ఏది సాధ్యం కాదు అని చెప్పి రేపు మాకు బస్ యాత్ర ఉంటుంది కాబట్టి ఒక 2-3 రోజులలో మీ యూనియన్ లీడర్లతో నేను ప్రత్యేకంగా మాట్లాడుతాను. అంటే నా బాధ్యత ఏం చేశానని మీకు తెలియజేస్తాను. నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చి నా ఎమ్మెల్యే ఆఫీస్లో వచ్చి కూర్చొని అడిగినాం ఎమ్మెల్యే గారిని అని అన్నప్పుడు మీరు ఇచ్చిన పేపర్ ఊరికే తీసుకొని అక్కడ పడేసేటట్టు కాకుండా ఈ విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఏదైతే కమిటీ నియమించబడిందో ఆ కమిటీతో కానీ గౌరవ బొత్స సత్యనారాయణ గారితో కానీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఏది సాధ్యం అవుతుంది ఏది సాధ్యం కాదనేది వాళ్ళు నిర్ణయించారు అన్నటువంటి చెప్తాను. వాళ్ళు ఇది చేయలేము అని అనుకున్నప్పుడు కూడా చేయాల్సిన అవసరత గురించి వాళ్ళు ఏదో గుడ్డిగా చేయలేదు, వాళ్ళ అవసరాలను బట్టి అక్కడ వాళ్ళు రోజు ఉంటారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి మెజారిటీ యొక్క మహిళల పనిచేసేటువంటి అంగన్వాడీ వర్కర్స్ లేకపోతే హెల్పర్స్ వీళ్ళంతా కలిసికట్టుగా తీసుకునే నిర్ణయాలు కాబట్టి వాళ్ళకి అవసరమవుతున్నాయి కాబట్టి ఎందుకు పరిశీలన చేయలేరని చెప్పి కూడా మాట్లాడతాను మీ తరపున. దీంట్లో ఏవి సాధ్యపడ్డాయి, ఇవ్వలేనటువంటి ఎందుకు ఇవ్వలేరు అన్నది కూడా మీకు ఖచ్చితంగా నేను సమాధానం ఇస్తానమ్మా. అమ్మా, ఏదైనా కూడా ఒక యూనియన్ తరపున కానీ ఇంతమంది కలిసికట్టుగా మీరు చేస్తున్నారు అని అంటే న్యాయపరంగా లేని చేయరు కదా. మీకు వ్యతిరేకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కూడా లేదు తల్లి. ఒక ప్రభుత్వంలో కొన్ని విషయాలు కూడా మీలాంటి అక్కచెల్లెలకు నేను తెలియజేసుకోవాలి. దేశంలో పెన్షన్ల రూపేణా మన రాష్ట్రం నుంచి నెలకు 2000 చొప్పున సంవత్సరానికి 24,000 కోట్లు పెన్షన్స్ పైన స్పెండ్ చేస్తుంది తల్లి ప్రభుత్వం. దీనివల్ల ఏమవుతుందంటే రెండో రాష్ట్రం ఏది తెలుసా ఎక్కువగా స్పెండ్ చేసే రాష్ట్రం? రెండోది తెలంగాణ అయిపోయింది తల్లి, 8,000 కోట్లకు వచ్చింది. మనకన్నా నాలుగింతలు పెద్దగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ కేవలం 7,000 కోట్లే ఇస్తుంది పెన్షన్స్ రూపాయల సంవత్సరానికి. మనం చూస్తే 24,000 కోట్లు పెన్షన్ రూపాయనే పోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎట్లంటే ఆయన చేతికి నరం ఉండదు, చెయ్యాలా సహాయం అనుకుంటే ఏదైనా చేయాలనుకుంటాడు. నేనేమి ఆయన పార్టీ తరపున చెప్పడంలే, అమ్మ ఉన్నది ఉన్నట్టు తెలియజేస్తాను. చేయూత రూపంలో కానీ అమ్మఒడి రూపంలో ఇచ్చినట్టు కానీ హౌస్ సైట్స్ ఇవ్వాలన్నటువంటిది అన్ని కూడా మహిళల పేరుతో ఎందుకు చేశాడు అని అంటే ఆయనకున్నటువంటి అడ్వాంటేజ్. అమ్మా, ఏ పార్టీ వాళ్ళు పొగుడుకుంటారు తల్లి, అంత మాత్రం నేను తప్పు పట్టద్దు. నేను పొగుడుకోవడం కంటే కూడా వాస్తవాలు చెప్పినా నచ్చినా నచ్చకపోవచ్చు కొంతమందికి, నేను అది చెప్పను. కానీ నాది ఉన్నది నేను చెప్పుకోవాలి కదా. మీ కష్టాలు వింటూ మా ప్రభుత్వం చేసేది కూడా చెప్పుకునేటువంటి బాధ్యత నాకు ఉంది కదా తల్లి, అందుకు చెప్తున్నాను. కానీ మిమ్మల్ని మభ్యపెట్టే విషయంలో కాదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఆర్థికంగా, ఇవన్నీ కూడా అంటే ఇదేది పెద్ద పెద్ద ఎక్కువ భారం పడేది కూడా కాదు. కాబట్టి ఏ రకంగా అడ్జస్ట్ చేస్తుంది ప్రభుత్వం అనేటువంటిది ఖచ్చితంగా నేను తీసుకెళ్తానమ్మా, నా బాధ్యతగా తీసుకెళ్తాను. నన్ను నమ్మండి తల్లి. ఏ అక్క చెల్లి విషయంలో కూడా వాళ్ళు ఇచ్చే రిప్రజెంటేషన్ చూసాగా తీసుకోండి.
చేయను, ఖచ్చితంగా ఒక బాధ్యతగా తీసుకుంటాను. మీ కష్టం కూడా అంటే నిజంగానే బాధేస్తుంది. ఇంతకాలం పాపం ఎండకు చూసుకుని ఇక్కడ కూడా మా రామాంజన్ ఏమయ్యా మైక్ అని ఇకపోతే వాళ్ళను కొట్టితే అడిపిస్తాను అని చెప్పి బాధేస్తుంది. రోజు కూర్చొని పాపం వాళ్ళు అనిపిస్తా. 100% అమ్మా, ఏది కూడా మా కమిట్మెంట్ గా చేద్దాం. నేను కూడా ఒక మీటింగ్కి వచ్చినప్పుడు మన రీసెంట్ గా మామూలుగా రాను, ఊరికొరికే మీటింగులకు రాను. నాకు బాగా నచ్చిన కార్యక్రమం ఈ మధ్యన పేద ప్రజలకు ఇచ్చేటువంటిది, బాలింతలకు ఇచ్చేటువంటిది జగనన్న పోషణ అన్నటువంటి కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో నిజంగా నాకు చాలా నచ్చింది తల్లి. అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి దాన్ని ఎంత చిత్తశుద్ధితో ఇస్తున్నారంటే మీరు చాలా వాళ్ళ పిల్లలకు అది ఫింగర్ ప్రింట్ పడకపోతే మీరు ఒక డిమాండ్ చేశారు, సార్ ఆయన ఇంట్లో ఎవరికొరికి ఇస్తాము అని చెప్పి కూడా, దాన్ని కూడా నేను పై స్థాయికి తీసుకుపోయినప్పుడు మీరు అడిగినప్పుడు అలాంటి ఎప్పుడు కూడా స్పందించే గుణం ఉంటుంది తల్లి. మా అక్క వాళ్ళు ఉన్నారు, మా యూనియన్ వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. మీరు ఎవరు వచ్చినా కూడా ఎప్పుడన్నా నేను వేరే రకంగా మాట్లాడి ఎప్పుడన్నా బిహేవ్ చేశానమ్మా? ఎప్పుడు కూడా అది ఉండదు తల్లి. ప్రజాప్రతినిధిగా నా బాధ్యత, మీ హక్కుల్ని మీ వైపు నుంచి తీసుకెళ్లినప్పుడే మేము ప్రజాప్రతినిధులం. మీరు చెప్పినప్పుడే అది లేదంటే తీసి పడేస్తే అది కాదు, ప్రజాస్వామ్యం కాదు అది. ఏదైతే మా కమ్యూనిస్ట్ సోదరులు మీ కష్టాలు భుజాన్ని వేసుకుంటున్నారో అంత భుజాన్ని వేసుకోకపోయినా ఖచ్చితంగా బాధ్యతగా మా వంతు పాత్ర మేము చేయాలి. అప్పుడే అది సార్థకతకు వస్తుంది. ఖచ్చితంగా చేస్తాను తల్లి. ఇంకా ఏవైతే అంటే ఒక మా అక్క మా అమ్మ అంటుంది, రిటైర్ అయినాక ప్రతి ఒక్కరికి ఒక భద్రత ఉంటుంది, ఏదో ఒక భద్రత. ఒక మనిషి పేరుతో 1,00,000 రూపాయలు కానీ వచ్చినప్పుడు వాళ్ళు బ్యాంకులో వేసుకున్నా వాళ్ళ దగ్గర క్యాష్ ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా బతకగలుగుతారమ్మా. మనకంటే పెన్షన్ రూపంలో ఇస్తారని నాకు తెలియదు, కానీ ఆ డబ్బు అనేది ఉన్నప్పుడు ఇట్లా ఎక్కడో గుడి ముందర ఇంకో చోట యాచించేటువంటి అవకాశం కలగదు. అది చాలా బాధాకరం. నువ్వు చెప్పినప్పుడు నాకు నిజంగా బాధేసింది తల్లి. దానిపైన 100% కూడా కమిటెడ్ గా బాధ్యతగా నాకంటూ హక్కు వచ్చినప్పుడు పోరాడైనా దాన్ని ఏదో రకంగా మీ తరపున నిలబడి ఆ రిటైర్ అయ్యేటప్పుడు దాన్ని ఎక్కువ డబ్బులు వచ్చే విధంగా అయితే నేను గట్టిగా ప్రయత్నం చేస్తానమ్మా, మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తాను. అలాగే ఇచ్చినటువంటి ప్రతి థింగ్స్ 7 years నుంచి రావాల్సినటువంటి డిఏల గురించి కానీ, యాప్స్ అమ్మా, యాప్స్ అనేది ఎందుకు అలాగ పని ఒత్తిడి పెరిగింది అని అంటే నేను సెక్రటరీస్తో చాలాసార్లు మాట్లాడాను. సార్, కొంతమందికి నెట్ బాగున్నప్పుడు కానీ ఫోన్ బాగున్నప్పుడు కానీ కొన్ని ఫాస్ట్గా ఇదవుతాయి. కొన్ని రూరల్ ఏరియాస్లో సిగ్నల్ సరిగా ఉండదు, ఫోన్స్ ఆపరేషన్లో వాళ్ళు కొన్ని పొరపాట్లు జరుగుతాయి, చిన్న చిన్నవి చాలా కష్టం అవుతుంది అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. అమ్మా 1 GB డేటాతో మామూలుగా అమ్మా ఇప్పుడు 8 GB minimum ఉంటేనే కొంచెం ఫాస్ట్ గా రన్ అవుతుంది ఫోన్, లేకపోతే రన్ చాలా కష్టంగా ఉంటుంది. దీనివల్ల మీరు యాప్స్ అప్లోడ్ ఒక టెన్షన్ ఉంటుంది, టయానికి కాకపోతే వాళ్ళ నుంచి మీకు ఒత్తిడి, మీరు చేయలేదు అన్నటువంటిది వస్తుంది. అమ్మా 10 గంటలు అయితేనే ఇది అయిపోతుంది. దానిపైన కూడా తల్లి 100% కూడా యాప్స్ గురించి, ఫోన్ అప్గ్రేడేషన్ గురించి కూడా నేను ఖచ్చితంగా మాట్లాడతానమ్మా.
జీతాలు అడుగుతాను తల్లి.
జీతాలు పెంచితే చాలు మాకు.
మీరు అడిగిన సమస్యల గురించి పైన మనకు వ్యతిరేకత ఉన్న పైన వ్యతిరేకత ఉండొచ్చు, ప్రజాస్వామ్యంలో కామన్ అది. ఎవరికి ఏ ఇష్టం ఉంటే అది ఉంటుంది, బలవంతంగా ఎవరు చేయలేరు. కానీ అంగన్వాడీలను కూడా కార్పొరేట్ స్కూల్స్ లాగా అంటే PP1 PP2 లాగా అప్గ్రేడ్ చేసి దాంట్లో కూడా పిల్లల్ని స్ట్రెంగ్తన్ చేయాలని గొప్పగా ఆలోచన చేసినట్టు కూడా మర్చిపోకూడదమ్మా. ఒక నాయకుడిగా దాంతో మీ స్టేచర్ పెరుగుతుందమ్మా. దేశంలో ఎవరు చేయనంతగా అంగన్వాడీస్ కూడా నాడు నేడు తీసుకోవాలా అంటే కొంచెం ఫండ్స్ ప్రాబ్లం వచ్చింది, కానీ ఆయన ఆలోచనలకు అనుగుణంగా అయితే కనుక ఫండ్స్ వస్తే గన నాడు
ఫ్రీ స్కూల్ ఎప్పుడు చెప్పాలి? యాప్లు ఎప్పుడు చేయాలా? పెట్టినాడు కదా.
కోడిగుడ్ల బజార్లో అమ్మినప్పుడు చేయాల.
నేడు రూపంలో ప్రతి చోట బ్రహ్మాండమైనటువంటి స్కూల్ అంటే ఇప్పుడు మీకు ఉద్యోగ ధర్మం ఉంటుంది తల్లి, మీ కడుపు నిండాలా, మీ సమస్య పరిష్కారం కావాలా, అది 100%.
స్కూల్లో పక్క నడపల్లో పక్క యాప్లు సూపర్వైజర్లు తలకాయ తింటా అంటే వాళ్ళకు పక్క సమాధానం చెప్పాలి.
దాంతో పాటు వ్యవస్థ కూడా బాగా కావాలి కదా, దాంట్లో కూడా ఆలోచన చేసామమ్మా, ఖచ్చితంగా చేద్దాం.
అందరికి 24 గంటలు అయితే అంగన్వాడి అనుకున్నావా? 8 గంటలు ఏమన్నా ఉండాదే?
మా చెల్లి అడిగినట్టు మా అక్క అడిగినట్టు జీతాల విషయం మొదటి ప్రాధాన్యతగా మాట్లాడతాను. సుప్రీంకోర్టు ఆ రెండు నాకు మనసుకు నచ్చింది. రిటైర్ అయ్యేటప్పుడు ఇవ్వాల్సింది నా పర్సనల్ అది, ఎందుకంటే నేను పాపం అనుకుని నాకు భావం నాకే బాధ కలుగుతాను. ఈ మూడు అంశాలు అయితే 100కి 100% గట్టిగా శాంతంగా మాట్లాడి మర్నాడు మీ యూనియన్ నాయకులతో మాట్లాడుతాను. మాత్రం పగలగొట్టద్దు అని చెప్పి సార్ కూడా అడిగినప్పుడు సార్ కూడా ఓకే లేదు సార్ చేద్దామా అన్నారు. ఎందుకంటే మా ఒక్కటి మీరు ఆలోచన చేయండి, ఫాల్స్ ప్రామిసెస్ చేయడంలే, వేసవి సెలవు నేను ఇచ్చేస్తానని చెప్పడంలే. ఎందుకు అని అంటే అంగన్వాడీ సెంటర్స్ కి కొన్ని థింగ్స్ ఉంటాయమ్మా. కారణం మీకు సెలవులు ఇవ్వాలి ఎప్పుడో చోట, కానీ ఆ పిల్లల యొక్క పౌష్టికాహార విషయంలో కానీ కొన్ని సమ్మర్లో ఎంప్లాయీస్ గా పనిచేసేటువంటి టీచర్స్ కొంతమంది ఉంటారు, పిల్లలు మన దగ్గర వదిలేసిపోతారు. అవి కానీ కొన్ని రూల్స్ ఉంటాయమ్మా. దానికి సమ్మర్ హాలిడేస్ నేను కరెక్ట్ గా గ్యారంటీగా ప్రామిస్ చేయలేను. మిగతా నాలుగు ఏదైతే ఉన్నాయో నేను ఇది నా ఎజెండాగా, మీ ఎజెండా ఎట్లుందో ఇది కూడా నా పర్సనల్ ఎజెండాగా ఈ నాలుగు సమస్యలు కూడా తీసుకుంటానమ్మా.
ఆపియా. ఇప్పుడు వాడిని అని నువ్వు పెట్టినావు.
మిగతాటివన్నీ ఫాల్స్ ప్రామిస్ చేయలేను. హై లెవెల్కు పోయి కొట్లాడి చేసుకొని వచ్చిన మినిమం టైం స్కేల్ గురించి మోడల్ స్కూల్స్ లో దానికి కూడా శాలరీ హైక్ కోసం కొన్ని ఏముంటుందంటే మా అంగన్వాడీది కానీ మోడల్ స్కూల్స్ కానీ సెంట్రల్ స్టేట్ కాంట్రిబ్యూషన్ లో ఉంటాయి. ఇవి కొత్త సెంటర్లు అయితే మనకు రాయచోటి మున్సిపాలిటీకే మీకు కూడా ఐడియా ఉంటుంది, 48 ప్రపోజల్స్ తీసుకొని క్యాబినెట్ కూడా తీసుకుపోయినారు. కానీ సెంట్రల్ నుంచి పర్మిషన్ రాంది ఇవ్వలేరు. ఉన్న సెంటర్లే మార్చుకోండి అంటున్నారు కానీ కొత్త సెంటర్లు ఇవ్వడం లేదు. దీనికి కూడా నేను ఒక ప్రాపర్ గా ప్లాన్ చేసుకుంటున్నాను. అంటే ఒక ఇప్పుడు మోడల్ స్కూల్స్ చెప్తున్నా కదమ్మా, శాలరీ ఇంక్రీజ్మెంట్ లో సెంట్రల్ షేరు నేషనల్ లెవెల్లోనే తీసుకొని ఇస్తుంది అనమాట. వాళ్ళ స్టేట్ కింద అని ఉంటుంది. స్టేట్ పెంచేటప్పుడు సెంట్రల్ కూడా మ్యాచ్ కావాలా ఈ శాలరీస్ విషయంలో. ఈ రెండు కోయిన్సైడ్ అవుతాయి అనమాట. పైన సెంట్రల్ నుంచి స్టేట్ కాంట్రిబ్యూషన్ అంతా. ఈ కాంట్రిబ్యూషన్స్ లో కూడా కొన్ని ఒక సైడ్ స్టేట్ లెవెల్లోనే ఉండవు. కానీ తెలంగాణలో మీరు రీసెంట్ గా పెంచినారని అంటున్నారు కాబట్టి దానిపైన కూడా నేను కూడా ఒకసారి ఈరోజు తెలంగాణది కూడా కనుక్కొని ఎందుకంత అది కూడా మనం మినిమం ఇవ్వలేము అన్న దానిపైన 100% మీ తరపున నేనే గొడవ పడతాను, నేను కూడా గొడవ పడతాను.
చిత్తశుద్ధి చేస్తాను తల్లి. మిమ్మల్ని అందరినీ కూడా ఇలా ధర్నా మీ కోరికలు అడగకముందే తీర్చాలా. మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కూడా అట్లనే ఉంటుంది. కానీ ఉన్నటువంటి సంక్షేమాలలో కొన్ని ఇబ్బందుల కారణంగా వెంటనే చెప్పలేకపోతున్నాడు. కానీ అధ్యయనం అయితే చేయమని చెప్పి చాలా గట్టిగా చేస్తున్నాడు. నిజంగా అమ్మా, నేను ఈరోజు ఏం గొప్పగా చెప్పుకోవట్లేదు. ఆ బిల్డింగ్లు ఊర్లు కట్టించే విధానంలో కానీ, మహిళలకు ఇస్తున్నటువంటి హక్కులపైన కానీ, ఏ ఒక్కరు చేయని దిశ యాప్ల గురించి కానీ గొప్పగా ఆలోచన చేసేటువంటి గొప్ప మనిషే తల్లి ఆయన. మీకేదో రెండు కోరికలలో మిమ్మల్ని ఎక్కువ రోజులు నిలబెట్టారని చెప్పి తిట్టుకోకండి తల్లి. మన బిడ్డ, మన రాజశేఖర రెడ్డి బిడ్డ అంత తొందరగా తప్పు చేసేవాడు కాదు. ఖచ్చితంగా ఆలోచన చేసేటువంటి వ్యక్తి. తీసుకుపోతా తల్లి.
తీసుకోపోలేదని మేము తిట్టుకోవడం లేదు సార్.
ఈరోజు సాయంత్రం,
ఆయన వరకు
ఈరోజు సాయంత్రం లోపల చేస్తాను తల్లి. నేను అంతా కూడా తల్లి ఒకటే కోరుకుంటున్నా, నా పైన కోపం ప్రకటించండి, మీరు నన్ను తిట్టండి, లేట్ చేసినందుకు ఏమైనా చేయండి. కానీ మీరు మధ్యాహ్నం 1 గంట అయింది కాబట్టి ఖచ్చితంగా అందరూ భోంచేసి వెళ్ళుకోమని సవినయంగా కోరుకుంటున్నాను తల్లి. నేను ఏ ఒక్క విషయం కూడా వ్యతిరేకించలేదమ్మా, మీ విషయం అన్నింటినీ తీసుకుంటాను. నా గౌరవ రిక్వెస్ట్ ఏంటంటే 1 గంటకు నా అక్క చెల్లెలు ఇక్కడి నుంచి పోకూడదు ఖాళీ కడుపుతో, భోంచేసేయండి తల్లి. ఈ సమస్యలు అన్నీ కూడా అమ్మా, నేను ఈరోజు మీ ముందర ఒక ఆడ అక్క చెల్లెల ముందర చేసినప్పుడు చాలా పవర్ఫుల్ అంటే దాన్ని తప్పితే అదే కొట్లాడేటువంటి పరిస్థితి నాకు ఉంటుంది కాబట్టి మహిళల ముందర చేశాను కాబట్టి చిత్తశుద్ధితో మా ప్రమాణ పూర్వకంగా ఈ సమస్యలు అన్నిటిపైన ఖచ్చితంగా మాట్లాడతాను. అందరూ ఖచ్చితంగా భోంచేసుకోమని వేడుకుంటున్నా తల్లి. Thank you తల్లి. ఏం తల్లి, నాకు మీరు కూడా సహకారం అందించారు. కరోనా పేషెంట్లతో పాటు నేనున్నానమ్మా. అదే తల్లి, మీతో పాటు ఉన్నామమ్మా. కరోనా రాజకీయ నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నారమ్మా అందరు వేదికలెక్కి. ఎవరు వచ్చినారు తల్లి తోడప్పుడు? ఆనందయ్య మందని చెప్పి 30 లక్షల రూపాయలు నెల్లూరు పంపి తెప్పించి డిస్ట్రిబ్యూట్ చేయించినాను తల్లి. సీజనల్ పొలిటీషియన్ కాదమ్మా నేను. నిద్ర లేచినప్పటి నుంచి రాజకీయంగా ధ్యేయంగా ప్రజాస్వామ్యాన్ని పనిచేసేవాడిని. కరోనా వచ్చినప్పుడు దాంకోలా నేను పరిగెత్తుకుంటూ మీతో పాటు కూర్చున్నా తల్లి. హాస్పిటల్స్ లో పనుకున్నా నేను, హాస్పిటల్స్ లోనే ఉన్నా. ఆక్సిజన్ షార్టేజ్ వస్తుందంటే పరిగెత్తుకుంటూ హాస్పిటల్లో కూర్చొని తెప్పించిన సిలిండర్లు కూడా. అంటే ఒక చిత్తశుద్ధితో ఉంటానని తెలియజేస్తాను కానీ దీనివల్ల నాకు మద్దతు ఇండని కోరడం లే, బాధ్యతగా ఉంటాను అని చెప్పి. ఏమ్మా సరళ తల్లి,
మనకు ప్రధానమైన డిమాండ్ల కోసం మనం కూడా 16 రోజులుగా కూర్చున్నాం. ఈ ప్రధానమైన డిమాండ్లు నేను ప్రభుత్వానికి చెప్పి ఆ సమస్యలు 4 మనం ప్రధానంగా అనుకున్నాం. సార్ కూడా అయ్యో చెప్పారు. ఆ 4 ప్రధానమైన డిమాండ్లు మన సమస్యలు పరిష్కారం చేసే దిశగా ప్రయత్నిస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఒప్పించి సీఎం గారిని మా సమస్యల పరిష్కారం అయ్యే దిశగా కూడా చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ మనకి ఇచ్చినటువంటి హామీని తొందరగా నిలబెట్టుకొని కొత్త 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 సంవత్సరంలోకి మనందరం అంగన్వాడీ సెంటర్లోకి పోయే దిశగా సారు ప్రయత్నం చేయాలని, రోడ్డు మీద లేకుండా.
మా కామ్రేడ్స్ అంతా వినాలమ్మా. పొద్దున ఆఫీస్ ముట్టడిస్తున్నారు సార్, మేము ఫోర్స్ పెడతామంటే ఒక్క కానిస్టేబుల్ ఉన్నా కూడా నేను వెళ్ళిపోతానని చెప్పి. ఒక కానిస్టేబుల్ నా అక్క చెల్లెలపై నాకు నమ్మకం లేనప్పుడు నేనేం రాజకీయాలు చేస్తానయ్యా? వాళ్ళు నిజంగా కోపం ఉండి దాడి చేస్తారంటే చేయని, నేనే వాళ్ళ దగ్గరికి పోతా. అంతేగాని ఒక్క కానిస్టేబుల్ కూడా ఉండొద్దని చెప్పిన తల్లి, నాకు ఆ నమ్మకము, ఆ ఇది నాకు ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా అమ్మా చేసేది మనసాక్షిగా చేస్తాం. ఈరోజు నేను చెప్పినా కదా రమారికి, ఈరోజు సాయంత్రం లోపల వీటన్నిటిపైన మాట్లాడి మర్నాడు మా యూనియన్ అక్క చెల్లికి విషయాలు తెలియజేస్తాను.
అంగన్వాడీలో అంటే ఏం సార్ అంత చిన్న చూపు?
తల్లి, ఈ రోజు ఒక బాధ్యతగా తల్లి, ఒక రాయచోటిలో 100 ఎకరాలతో మనం నూతన కలెక్టరేట్ కానీ, 5 ఎకరాలలో ఇప్పుడు నిర్మించే కలెక్టర్ బంగ్లా కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కువ ఉన్నటువంటి మన పట్టణానికి కలెక్టర్ కార్యాలయం తీసుకురావడంలో అయితేనేమి, సిఐ కార్యాలయం డిఎస్పీకి పోవాలంటే పులివెందులకు పోయే రోజు నుంచి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్పీని మనం ఇక్కడ పెట్టడం దగ్గర నుంచి, కైట్ పార్క్ దగ్గర నుంచి నగరవనంలో 70 ఎకరాల నుంచి 100 ఎకరాలు యూనివర్సిటీ కోసం కానీ, 6,000 మందికి పక్కా గృహాలు నిర్మించేటట్లు కానీ, టీటీడీ కళ్యాణ మంటపం కోసం కానీ, లేకపోతే చెన్నముక్కపల్లె ఏరియాలో తీసినటువంటి హౌసింగ్స్ 2,000 స్థలాలు అయితేనేమి, తర్వాత యూనివర్సిటీకి ఇంతకుముందు యూనివర్సిటీతో పాటు స్టేడియం 29 ఎకరాల్లో కట్టడం అయితేనేమి, 12 ఎకరాలలో శిల్పారామం కట్టడం దగ్గర నుంచి మా అక్క అన్నట్టుగా రాయచోటి కోసం, రాయచోటి టౌన్ నగరం నిర్మాణం కోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా ప్రాణం ఉన్నంత వరకు పనిచేస్తానని తెలియజేస్తాను.
మెల్లిగా అట్రామా, అట్రామా తల్లి, అట్రామా, అట్రామా, కొంచెం అడ్డమ్మా, వీళ్ళు పోనీమ్మా, కొంచెం అట్రామా.